ఇస్తలేరు మేడం. వస్తే ఒకటి పారాసెటమాల్ ఇచ్చి పంపిస్తారు ఎవరు వచ్చినా.
ఏదైనా ఇంజక్షన్ ఇవ్వాలన్నా కానీ ఇంజక్షన్ కాదు మేడం.
లేదు, ఆయన మాట్లాడండి, ఒక్కటి మాట్లాడండి, ఒక్కటి మాట్లాడండి, మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
ఇంజక్షన్లు ఇవ్వరు. ఇంజక్షన్లు ఈ పిహెచ్సిలలో ఇవ్వడం ఇప్పుడు లేదు. ఆ సిస్టమ్ అనేది పోయింది. ఎందుకంటే డెంగ్యూ ఫీవర్లో ఈ ఆర్ఎంపీ వాళ్ళని ఇంజక్షన్లు గుచ్చినందువల్ల ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, చాలా సీరియస్ అయ్యే పేషెంట్లు అక్కడ అడ్మిట్ అయినారు అనేసి.
మేడం, ట్రీట్మెంట్కి వచ్చినా కానీ అడ్మిట్ కానీ మమ్మల్ని వెళ్ళిపోతారు మేడం.
మందులు అయితే ఏం చేయమంటున్నారు మేడం?
మందులు ఏమి ఇయ్యరు, టైం పట్టించుకోరు.
మందులు మందులు
మందులన్నీ ఉన్నాయండి, మందులు
టైం
మేడం మేడం ఒకటి
ఉన్నాయి కానీ చెక్ చేస్తున్నారు.
టైం టు టైం పోతుంది.
మేడం, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కోడేరు కోడేరు నుంచి కోడేరులో పని డ్యూటీ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే కాడికి వచ్చి మళ్ళీ ఇక్కడనే డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడనే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ డ్యూటీ ఈజీగా ఉంటుంది, ఎప్పుడు వచ్చినా అడిగే వాళ్ళు ఉండరు. ఏమన్నా మాకు కోడేరుకు పట్టిన దరిద్రం ఏంటంటే ఇక్కడ పని చేస్తారు, ఎక్కడ వెళ్తారు, మళ్ళీ ఇక్కడనే వస్తారు.
మళ్ళీ ఇక్కడ గత ఇరవై సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాల నుంచి అదే ప్రాబ్లం జరుగుతుంది మేడం.
అది ఆ సిస్టమ్ మార్చండి మేడం ప్లీజ్, అదొకటి దయచేసి కోడేరులో ఆ సిస్టమ్ మార్చండి
ఇంకో మేడం, లెవెన్కి వస్తారు, ట్వెల్వ్ వన్కి వెళ్ళిపోతారు మేడం.
మేడం.
ప్రతిసారి ఇదే ప్రాబ్లం మేడం.
ఈరోజు చాలా మంది మేడం ఇక్కడ కనబడుతున్నారు. ఈరోజు నేను ఎప్పుడు చూడలేదు, చాలా సార్లు వచ్చినా కానీ నేను ఈరోజు వస్తారు, బయట మీద వచ్చి పన్నెండు గంటలకు ఒకటి గంటలకు వస్తారు, రెండు గంటలకు వెళ్ళిపోతారు.
ఎవరు రారు. ఇంకోటి ఏమైనా యాక్సిడెంట్ వచ్చినారు మేడం, దెబ్బలు తాకినా కానీ యాక్సిడెంట్ మేమే రూట్ పోవాలి మేడం వాళ్ళు.
మేడం ఫస్ట్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారో బయటకు పిలవండి, మేము కూడా వాళ్ళని ఒకసారి చూస్తాం. ఈడ పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తలేరు, ఒక్కసారి మాకు మేము ఒక ఫోటో దిగితే అయితే స్టాఫ్ మొత్తం ఎంతమంది ఉన్నారో బయటకు పిలవండి.
వస్తారు, చుట్టపు చూపు చుట్టపు చూపుకి వచ్చి వెళ్ళిపోతారు.
ఉన్నారు కదా.
ఆ, స్టాఫ్ మొత్తం బయటకు
లేరు మేడం, అసలు స్టాఫ్ లేరు
ఈరోజు
పిలవండి, ఒకసారి
మేడం.
ఈరోజు
మేము వాళ్ళని కూడా చూస్తాము.
వస్తే కనిపిస్తారు మేడం, ఎవరు కనిపించరు మేడం.
కనబడిన స్టాఫ్ మాకు ఎన్నడూ కనబడలేదు
ఎందుకనంటే వాళ్ళు ఎవరు కనబడరు, ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు అనేది కూడా బయటకు పిలవండి.
స్టాఫ్ ఎవరు లేరు ఇక్కడ. నాకు తెలియదు అసలు, తెలియదు ఎంతమంది వస్తారు కూడా.
వచ్చి
వాళ్ళని మేము కూడా పరిచయం చేసుకుంటాం. రోజు వస్తున్నారా లేదా, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారు.
చుట్టపు చూపుకి వచ్చిపోతున్నారు మేడం. వచ్చి బైక్ మీద డ్రాప్ చేస్తారు, ఒక ఆడ గంట అర్ధ గంట ఉంటారు, వెళ్ళిపోతారు అంతే. చుట్టపు చూపు లాగా అయిపోతుంది.
లేదు మేడం, దయచేసి రాజశేఖర్ సార్ మాత్రం ఇక్కడికి రావాలి.
ఎవరు వచ్చినా
ఆయన ఉన్నప్పుడు అయితే ముసలోళ్ళు ఇట్లా కట్టె పట్టుకొని ఇట్లా దుగ్గుకుంటూ వచ్చిండ్రు.
వచ్చారు వచ్చారు ఈ ఈ మధ్యలో
సరే
నేను
ఇంకోటి మేడం,
ఈ సార్
నేను నేను చెప్తున్నా సార్,
ఉన్న
ఈ మధ్యలో వచ్చాము.
రాజశేఖర్ సార్ ఉన్నప్పుడు నా ఆయన
వచ్చిన వాళ్ళే వస్తున్నారు మేడం. ఇంకోటి వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఇది చేస్తున్నారు.
లే లే, రాజశేఖర్ మళ్ళీ ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చారు ఈ మధ్యలో.
కొత్త వాళ్ళు కావాలి మేడం మాకు. మాకు కొత్త వాళ్ళు మేడం,
రాజశేఖర్ ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు.
మేడం సార్ రాజశేఖర్ సార్
కాకపోతే ప్రో
మాకు కొత్త వాళ్ళు రావాలి మేడం.
రావాలనేం లేదు,
జిల్లాలో లే లే
ప్రతిసారి మాకు పాత వాళ్ళు వద్దు మేడం, కొత్త వాళ్ళు కావాలి.
షాపును మొత్తం మార్చండి మేడం ప్లీజ్.
షాప్ మార్చండి, ముందు కొత్త వాళ్ళు
అదొక
లే
మార్చండి మేడం మాకు.
దయచేసి మీకు అదొక విన్నపం.
జిల్లాలో ఆయన ఆయన జిల్లాలో ప్రోగ్రామ్ తీసుకున్నందుకు ఉన్నాడు.
మా
మధ్యలో వారంలో ఒక రోజు రెండు రోజులు ఇంకా లే లే, ఆ- ఆయన ఆయన మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఇక్కడ చూసుకోమని చెప్పాం మేడం.
సరే, ఎవరున్నా ఎవరు వచ్చినా మనకు మంచి జరగాలనేది మా కోరిక. షాప్ను అయితే కొత్త వాళ్ళని మొత్తం చేంజ్ చేయండి మేడం.
మేడం, మాకు డాక్టర్ కూడా కొత్త డాక్టర్ రావాలి మేడం, పాత డాక్టర్ రావాలి.
వీక్లీ వన్స్
వస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, అంతా అయిపోతుంది.
కొత్త స్టాఫ్
మాకు కొత్త వాళ్ళు కావాలి డాక్టర్. ఎవరు రావాలి మాకు పర్ఫెక్ట్ చూడాలి, పోవాలి.
అంతే. పాత వాళ్ళు ఏదైతుందంటే ఇంకా బాగా అలవాటు పడిపోయింది మేడం.
ప్రతిసారి వస్తున్నారు, ఇబ్బంది వెళ్ళిపోతున్నారు మేడం. పాత వాళ్ళు బాగా అలవాటు అయిపోయి రొటేషన్ అయిపోయింది వాళ్ళకు.
కొత్త వాళ్ళను షాప్ను మొత్తం మార్చండి మేడం.
మాకు కొత్త వాళ్ళు మార్చండి
మేడం
ఇది
మేడం మాకు.
ఇలా టైమింగ్ కూడా ఎప్పుడు ఉదయం మేము పది గంటలకు వస్తే కూడా ఒకరు ఉండలేరు.
ఒక విన్నపం మాది.
ఎవరు ఇక్కడ కలవాతి మేడం ఒక
లెవెన్
పదకొండు పన్నెండు పదకొండున్నర
టైం ఒకరు
థర్టీకి వస్తారు మేడం
అయితే
ఉంటుంది ఇక్కడ.
వాళ్ళు.
అప్పుడు ఉంటారు.
ఇప్పుడు ఆ టైం వరకు కూడా ఎవరు ఉండట్లేదు. వాళ్ళ టైమింగ్ ఎప్పుడు, వాళ్ళ స్టాఫ్ ఎవరో ఒకసారి మాకు పరిచయం చేసి బయటికి పిలిచి స్టాఫ్ మొత్తం ఎంతమంది ఉన్నారో
ఎవరో తెలుసు, ఈ రోజు కనబడుతున్నారు మేడం.
ఉన్నారు ఉన్నారు.
ఇంత
ఎంత
ఒకసారి
ఇంత ఆహ్లాదంగా
హడావిడి ఎప్పుడు లేదు మేడం,
ఎంతమంది ఉన్నారు స్టాఫ్ ఒకసారి
కనబడుతున్నారు,
ఖాళీ ఉంటుంది హాస్పిటల్ వస్తే.
పిలవండి.
ఇంత ఆహ్లాదంగా కనబ షాప్ నడుస్తుంది, కలకలలాడుతుంది ఈ రోజు. ఎప్పుడు ఇట్లా ఉండాలి ఇది. దయచేసి కొత్త స్టాఫ్ను మార్చండి మేడం.